తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై రెండో జన్మదిన వేడుకలు సదాశివపేట పట్టణంలోని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చింతా సాయినాథ్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడుగా కీర్తి గణించిన మహోన్నత వ్యక్తి కెసిఆర్ అని, ప్రజా రైతు సంక్షేమమే లక్ష్యంగా కెసిఆర్ పాలన కొనసాగిందని, దేశానికి ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిలిపిన మహోన్నత వ్యక్తిగా చరిత్ర సృష్టించిన వ్యక్తి కెసిఆర్ అని అన్నారు. ప్రభుత్వంలో ఉన్నా, లేకున్నా క్రమశిక్షణ కలిగిన క్రియాశీలక కార్యకర్తలుగా పార్టీకి ఎల్లప్పుడూ అండగా ఉంటూ కెసిఆర్ నాయకత్వాన్ని బలపరుస్తామని తెలిపారు. మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ, అధికార పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసేంతవరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మున్సిపల్ మాజీ చైర్మన్ అపర్ణ శివరాజ్ పాటిల్, మున్సిపల్ మాజీ vice chairman Chinta Gopal, market committee మాజీ వైస్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు కొత్తగొల్ల సోమశేఖర్, ఫణికృష్ణ, నాగుల మానెమ్మ, నసీరుద్దీన్, సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ అన్న నీ ఫోన్ కాల్ ఏంటక్కడ ఇక్కడ ఇక్కడ చూడండి. ఓకే. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అమ్మా ఏక్ మినిట్, అమ్మా ఏక్ మినిట్, అమ్మా ఏక్ మినిట్ అమ్మా.
నాగుల విజయ్ గారు అక్కడ నుంచి రెండు కిట్లు. ఉండండి.
ఏ
చేసినటువంటి పెద్దలు పూజనీయులు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు. పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి వాళ్ళు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసి అనేక సంస్కరణలు తీసుకువచ్చి మన తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కింది. మరి అలాంటి స్ఫూర్తిని తీసుకొని పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుగా మనం రాబోయేటువంటి కార్యక్రమాలను చేపట్టి రాష్ట్రానికి బాసటగా ఉండి తెలంగాణ రాష్ట్ర పార్టీకి అందరం కూడా బాసటగా ఉండి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో కూడా అందరం సమాయత్తమై వారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. జై తెలంగాణ.
के सालगिरह के तौर पर जन्मदिन है आज। आज तेलंगाना की सारी आवाम जनाब केसीआर साहब के जो खिदमत है तेलंगाना सेपरेट करने के लिए, उन्होंने अपनी जान की कुर्बानी को दाव पे लगाते हुए आज हमें तेलंगाना के आवाम की खिदमत के लिए जो अपने खिदमत पेश किए हैं, उस सिलसिले में आज सदाशिवपेट के अंदर तमाम B R S party के चाहने वाले और सारे अवाम केसीआर साहब के आज जन्मदिन के मौके पर अल्लाह ताला से दुआ करते हैं कि उनको और हज़ारों साल उम्र अता फरमाए। और आज जो उन्होंने तेलंगाना के लिए जो रास्ता इख्तियार किया था उसके अलाहिदगी के लिए, आज वो हम हज़ारों साल तक वो बात हमारे दिलों में छुपी रहेगी। हम आज के इस मुबारक दिन सत्रह फरवरी का दिन आज हम तमाम उनकी खिदमत को सराहते हुए उन्हें खिराज अक़ीदत पेश करते हैं और अल्लाह से दुआ है कि उनकी सेहत सही हो और आवाम की खिदमत के लिए वो हमारे दरमियान रहे। मैं ये कहते हुए इजाज़त चाहूँगा। जय तेलंगाना।
సదాశివపేట పట్టణ ప్రజలందరి తరఫున కేసీఆర్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కేసీఆర్ గారు కారణ జన్ముడని చెప్పుకోవాలి. ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, మాకందరికీ స్ఫూర్తిదాయకం. ఒక పోరాట పటిమను యువతరానికి, తెలంగాణ ప్రజానికానికి ఆచరణలో చూపించిన మహోన్నతమైన మనో మహోన్నతమైన వ్యక్తి కేసీఆర్ గారు. వారి పుట్టినరోజు ఒక పండగలాగా కార్యకర్తలందరి మధ్యన జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి నియోజకవర్గ నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా పాల్గొన్నారు. సదాశివపేట పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇట్లాగే అందరూ కూడా మహోన్నతమైన వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయాలని పార్టీ పిలుపునిస్తా ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత హాస్పిటల్ని సందర్శించినాక చాలా మంది అంటా ఉన్నారు, ఇంత అద్భుతంగా కట్టించారు హాస్పిటల్ అని, ఒక ప్రైవేట్ హాస్పిటల్ ధీటుగా ఉన్నది అని అంటున్నారు. ఇదంతా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలోనే వారి ఆలోచనలోంచి పుట్టిన ప్రగతే ఇదంతా. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రజలందరూ కేసీఆర్ గారి వెంట నడుస్తారని బలంగా నమ్ముతూ వారి నాయకత్వంలోనే నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని మా అందరి విశ్వాసం. వారికి మరొక్కసారి నియోజకవర్గ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.